హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మెంతికూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా మెంతికూర ఉల్లికారాన్ని చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, డెఫినెట్గా లైక్ చేస్తారండి. సో మరి రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళి ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక కట్ట వరకు నేను మెంతికూరని తీసుకున్నాను. సో ఇలా ఆకుల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి, ఇందులో ఇసుక ఎక్కువ ఉంటుంది. So one or two times పాటు బాగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసిన ఈ కూరని ఒక బౌల్లోకి యాడ్ చేయండి. ఇలా వేసిన తర్వాత ఇవి ఆకులుగా ఉంటే బాగోదు కాబట్టి దీన్ని కట్ సన్నగా కట్ చేసుకోండి. ఇలా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని వేసుకుందాము. అలాగే ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెప్పలను తీసుకోండి. ఈ ఉల్లికారంలోకి వెల్లుల్లి రెప్పలు ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పొట్టు తీసి వేసుకోండి. సో టైం లేదని చెప్పేసి నేను ఇలా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మీ టేస్ట్ సరిపడే సాల్టు, నెక్స్ట్ ఒక స్పూన్ కారంని తీసుకోవాలి. తీసుకొని ఇలా కచ్చపచ్చాక గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఈ మెంతాకు ముందు ఆయిల్లో ఫ్రై చేయాలండి. మరీ డీప్ ఫ్రై అవసరం లేదండి, నార్మల్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ మెంతాకు ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పాలకూర అయితే మనం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, మెంతికూర కదా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతికూర ఇలా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉంటే ఇందులో నుంచి వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటరు ఎగిరిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయినా సరే ఫ్రై చేయడానికి టైం పడుతుంది. ఇలా ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఈ కూరని ఒక ప్లేట్లోకి తీసేయండి. అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలాంటి మెంతాకులోకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందన్నమాట. సో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపపప్పు వేసుకోండి. ఆర్ శనగపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా మినపపప్పు, శనగపప్పు, ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చిని నాలుగైదు యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు ఆయిల్లోకి యాడ్ చేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత స్టవ్ని మీ లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఒక ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఒక త్రీ మినిట్స్ పాటు అలానే ఉంచేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఈ ఉల్లికారం బాగా ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఈ పేస్ట్ అనేది చాలా చాలా బాగా ఫ్రై అవ్వాలి, నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న మెంతాకుని కూడా యాడ్ చేసేయాలి. సో ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి.
ఈ ఉల్లి ఉల్లి ఇంకా మెంతాకు బాగా మిక్స్ అవ్వాలండి. సో ఇలా అయిన తర్వాత దీనిపైన మూతను పెట్టేసి ఇంకో టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో టూ మినిట్స్ అయిన తర్వాత చక్కగా ఈ ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యి ఫ్రై అయ్యాయండి. చాలా చాలా మంచి స్మెల్తో చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చాలా హెల్దీ అండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మూత తీసుకున్న తర్వాత ఇంకొక నిమిషం పాటు దీన్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తేనే చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్గా మెంతాకు ఉల్లికారం రెడీ అయిపోయింది. సో మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుందండి. వేడి వేడి అన్నంలోకి తింటే ఆహా భలే ఉంటుంది. సో వీడియో నచ్చిందా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.